అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారనే విషయంపై నేను వివరంగా మీకు చెప్పబోతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, ఈరోజు ఉదయం అల్లు అర్జున్ గారిని తన నివాసంలోకి వెళ్ళి పోలీసు వారు అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ను ఎందుకు అరెస్ట్ చేసినారనే క్లుప్తంగా వెళ్తే కన్నా, డిసెంబర్ ఐదో తేదీన పుష్ప టూ వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ఇప్పటికే దాదాపుగా వెయ్యి కోట్ల కలెక్షన్స్ కూడా రాబట్టిందనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ రోజు వచ్చేసి సంధ్యా థియేటర్ వద్దకు అల్లు అర్జున్ గారు రావడం జరిగింది. ఆ రోజు ఆయన రావడం వలన ఒక రేవతి అనే అమ్మాయి ఆయన చనిపోవడం జరిగింది. అలాగే చిన్నపిల్లోడు కూడా ఆమెకు ఉండడం జరిగింది, తన కుమారుడు. అల్లు అర్జున్ వచ్చేసి ఇప్పటికీ జైల్లోనే ఉన్నారని సమాచారం కలదు. ఈరోజు హైకోర్టు నాలుగు గంటలకు తీర్పు ఇవ్వబోతుందనే సమాచారం ఉన్నది మన మన వద్ద. ఇప్పటికైతే ఖచ్చితంగా అల్లు అర్జున్కు శిక్ష పడుతుందా లేకుంటే పడదా ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైతే రేవతి ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో రేవతి గారు, రేవతి గారి భర్త వచ్చేసి నేనైతే కేసు పెట్టలేదు, ఈ కేసు అల్లు అర్జున్కి సంబంధమే లేదు, మా భర్త మా భార్య చనిపోవడానికి అల్లు అర్జున్ గారికి సంబంధమే లేదు, అది ఆమె తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది, నేను ఆ కేసును విత్డ్రా కూడా చేసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా, ఈరోజు వెళ్ళేసి ఆయన్ను విడిపించండి అనేసి మాట మాత్రం బయటకు వచ్చి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు మాత్రం ఇప్పుడు మాత్రం స్టేషన్లో ఉన్నాడు ప్రజెంట్. పొద్దున అంతా హాస్పిటల్కి వెళ్ళేసి తనకు బ్లడ్ చెకప్, బాడీ చెకప్స్ అన్నీ చేసి చేయడం జరిగింది ఫార్మాలిటీస్ కోసం. అలాగే ఈరోజు హైకోర్టు సాయంత్రం హైకోర్టు తీర్పు కూడా ఇవ్వబోతుంది. అల్లు అర్జున్ గారిని కలవడానికి కూడా చాలామంది అభిమానులు అలాగే తన ఫ్యాన్స్ చాలామంది తన ఇంటి వద్దకు చేరుకోవడం జరిగింది. అందుకోసం ఇది వెంటనే ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చును. ఈరోజు అల్లు అర్జున్ గారి ఇంటి వద్దకు కూడా మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే సురేఖ గారు, అలాగే నాగబాబు గారు, వరుణ్ తేజ్ గారు వాళ్ళందరూ వెళ్ళి తనను వాళ్ళ నాన్నను పరామర్శించడం జరిగింది. ఎందుకు జరిగింది, ఏం కథ అనేసి చాలా మాట్లాడుతున్నారు. అలాగే దిల్ రాజు గారు కూడా దిల్ రాజు కూడా రావడం జరిగింది. ఇప్పటికైతే అల్లు అర్జున్ గారు స్టేషన్లో ఉన్నాడు. అల్లు అర్జున్కు శిక్ష పడటం మంచిదా లేకుంటే శిక్ష పడకోకుంటే మంచిదా? ఖచ్చితంగా దీన్ని మాత్రం ఒక రాజకీయ కుట్రగానే చూస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టుపై చాలామంది బయటకు వచ్చి తన వాక్ తన మాటతో ఇది మాత్రం ఖచ్చితంగా రాజకీయ కుట్రే అని చాలామంది చెప్తున్నారు. ఇది రాజకీయ కుట్ర అయితే మాత్రం కుట్రనా కాదో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే అల్లు అర్జున్ గారికి ఈరోజు బెయిల్ వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అతను రేవతి భర్త వచ్చేసి మాకు కేసు పెట్టడం లేదు నేను అని కేసు కేసు కూడా విత్డ్రా చేసుకుంటా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం అయితే కాదని నేను అనుకుంటున్నాను. Okay, thank you very much. Allu Arjun గారు ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు మంచి మంచి సినిమాలు తీసి కూడా ప్రేక్షకులను అలరించి అలాగే మరిన్ని సినిమాలు తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయటికి మాత్రం అల్లు అర్జున్ గారు వస్తారు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు వాళ్ళు ఫేమస్ యాక్టర్స్ కాబట్టి వాళ్ళకు ఇలాంటివి ఏం కాదు.
ఏది ఏమైనప్పటికీ ఒక నిండు ప్రాణం అనేది పోయింది కాబట్టి అదొక్కటి చాలా బాధాకర విషయము. సరే, నెక్స్ట్ టైం నుంచైనా ఇలాంటి తప్పు జరగకోకుండా ఒక థియేటర్ యాజమాన్యం కూడా నెక్స్ట్ టైం నుంచి, ఇప్పటి నుంచి ఒక సంఘటన జరిగింది కాబట్టి నెక్స్ట్ టైం నుంచి వారు కూడా బాగా థియేటర్ యాజమాన్యం కూడా బాగుంటే కన్నా ఇబ్బంది ఉండదు, ఇలాంటి తప్పులు జరగవు. ఇలాంటి తప్పులు కూడా జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్.